బాపట్ల జిల్లా చీరాల చర్చి కాంపౌండ్ రోడ్లో ఎంఆర్ఎఫ్ టైర్స్ అలైన్మెంట్ షోరూమ్ ను నూతనంగా ప్రారంభించారు. రీజనల్ మేనేజర్ రేణు వర్గీస్, జిల్లా మేనేజర్ కె ఈశ్వర్ షోరూమ్ ను రిబ్బన్ కట్ చేసి ప్రారంభించి చీరాల షోరూమ్ మేనేజర్ నాగేశ్వరరావుకు శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, జర్మనీ దేశం నుండి దిగుమతి చేసుకున్న ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని ఉపయోగించి టైర్ అలైన్మెంట్ చేయడం జరుగుతుందని, భారతదేశంలో ఉన్న రహదారులకు అనుగుణంగా ఎంఆర్ఎఫ్ టైర్స్ ను రూపొందించామన్నారు. మారుతున్న కాలంతో పాటు ఎంఆర్ఎఫ్ టైర్స్ ను ఆధునికంగా రూపొందిస్తున్నామన్నారు. చీరాల షోరూమ్ నందు మరమ్మతులు చేయడానికి చెన్నైలో నలుగురుకు సాంకేతిక ట్రైనింగ్ ఇచ్చి నియమించామని తెలియజేశారు.
ఈశ్వర్ కోసిరెడ్డి గారిని స్టేజ్ మీద ప్రారంభించవలసిందిగా కోరుతున్నాను.
महागणपतिं मनसा स्मरामि मामि महा
నాగేశ్వరరావు గారిని మరి తన స్వాగతోపన్యాసం ద్వారా ప్రారంభించవలసిందిగా కోరుతున్నాం.
మా ఈ మహాలక్ష్మి Tyres Wheel Alignment and Balancing Centre ప్రారంభోత్సవానికి విచ్చేసిన సోదరి సోదరీమణులకు, మా వినియోగదారులకు, శ్రేయోభిలాషులకు, పాత్రికేయులకు, మిత్రులకు శుభోదయం. మొదటిగా Regional Sales Manager Mister Renu Varghese గారికి సాదర స్వాగతం పలుకుతూ, ఈరోజు ఇక్కడికి వచ్చి తమ విలువైన సమయాన్ని వెచ్చించినందుకు మహాలక్ష్మి Tyres MRF exclusive with wheel alignment and balancing centre తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. శ్రీ ఈశ్వర్ కొసిరెడ్డి గారిని ఆహ్వానిస్తున్నాను. ఈ రోజున ఇక్కడికి విచ్చేసి తమ విలువైన సహకారాన్ని అందించినటువంటి సీనియర్ మేనేజర్ ఐవాన్ ఓస్వాల్డ్ గారికి ఘన స్వాగతం పలుకుతున్నాను సార్. ఈ సందర్భంగా ఇక్కడికి విచ్చేసినటువంటి మీడియా వారికి, ఎంఆర్ఎఫ్ కస్టమర్లకు, కుటుంబ సభ్యులకు, మిత్రులకు నా హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాను.
The Indian roads are going a thorough or through a totally change. I mean, a lot of new things are coming. If you have seen, if you have traveled the highway, there's a lot of changes coming in.
So భారతదేశం యొక్క రోడ్లు మీరు చూసుకున్నట్టయితే, సో గత సంవత్సరాలుగా అనేకమైన మార్పులు మీరు అనుభవం పొందుతూ ఉన్నారు. సో ముఖ్యంగా హైవే రోడ్స్ మీరు చూసుకున్నట్టయితే, ఇంతకుముందు రోడ్లతో మీరు కంపేర్ చేసుకుంటే ఇప్పుడు రోడ్స్లో చాలా చేంజ్ అనేది మీరు చూడటం జరుగుతుంది.
Earlier we had a lot of potholes, bad roads, but most of the roads are now in a good condition.
So ఇంతకుముందు చూసుకున్నట్టయితే మీకు రోడ్లు అనేవి ఎక్కువగా గుంటలు, గతుకులు, సో కొంచెం బ్యాడ్ రోడ్స్ అనేది మీరు ఫేస్ చేసి ఉంటారు. బట్ ఇప్పుడు చూసుకుంటే అదంతా కూడా చేంజ్ అవ్వడం జరిగింది.
So that transformation has come into your automobile segment also. If you see, Ambassador vehicles, Fiat vehicles are gone past, and we are having now Nexon, Brezza, and BMWs. Those kind of vehicles are in the road.
So రోడ్ల యొక్క పురోగతి ఎలాగైతే మార్పు చెందిందో, సో అదే సేమ్ ఆటోమొబైల్ రంగంలో కూడా వెహికల్స్ కూడా మీరు మార్పు అనేది చూడటం జరుగుతుంది. ఇంతకుముందు మీరు చూసుకుంటే అంబాసిడర్, ఫియట్ కార్లు మాత్రమే ఉండేవి ఒక 20 ఇయర్స్ బ్యాక్. సో ఇప్పుడు చూసుకుంటే మీరు చూసుకుంటే నెక్సాన్లు, బ్రీజాలు, సో బిఎండబ్ల్యూలు, బెంజ్లు, సో ఈ వెహికల్స్ అన్నీ కూడా ఆ వెహికల్స్ని రీప్లేస్ చేయడం జరుగుతుంది.
So when this kind of vehicles are in the market, MRF has thought that we also should change ourselves and give the best, best of service in our showrooms also.
So ఇప్పుడు ఎలాగైతే న్యూ టెక్నాలజీ వెహికల్స్ అనేది రావటం జరుగుతుందో, సో ఎంఆర్ఎఫ్ కూడా దానికి తగ్గట్టుగానే మార్పు చెంది సో మంచి ఓల్డ్ క్లాస్ సర్వీసెస్ అనేది ప్రొవైడ్ చేయడానికి ఎంఆర్ఎఫ్ ప్రయత్నిస్తూనే ఉంది ప్రస్తుతానికి.
So you will think, what is unique about MRF Wheel Alignment and Balancing Center?
So మీరు ఆలోచించవచ్చు ఎంఆర్ఎఫ్ యొక్క wheel alignment and balancing centre యొక్క ప్రత్యేకత ఏమిటి అని.
The first uniqueness is that you will get all your best MRF tires in this showroom.
So మొదటి ప్రత్యేకత ఎంఆర్ఎఫ్ యొక్క అన్ని రకాల టైర్లు సో ఈ షోరూంలో అందుబాటులో ఉండటం జరుగుతుంది.
With you will have a machine which will do alignment and balancing for your cars.
So మీకు ఇక్కడ ఒక మెషిన్ కూడా అందుబాటులో ఉండటం జరిగింది. దీని ద్వారా వెహికల్ యొక్క అలైన్మెంట్ మరియు బ్యాలెన్సింగ్ కూడా మీరు సర్వీసెస్ పొందుకోవచ్చు.
In fact, you can come for purchasing tire with your family, because we have made an arrangement for our family members to sit here while the cars are undergoing a service.
So మీరు మీ కుటుంబంతో సహా మీరు ఇక్కడికి వచ్చి మీరు టైర్స్ పర్చేస్ చేయడం జరగచ్చు. అలాగే మీరు యొక్క wheel alignment and balancing service పొందే టైంలో మేము ఇక్కడ ఎయిర్ కండిషన్ షోరూమ్ అనేది ప్రొవైడ్ చేయడం జరుగుతుంది.
Mr. Nageshwar Rao has ensured that the ACs are fitted in the showroom.
Nageswararao గారు ఇక్కడ ఏసీలు కూడా అందుబాటులో ఉండటం జరిగిందండి తిరిగించి.
So MRF Alignment and Balancing Center is equipped with machines imported from Germany and USA.
So ఇక్కడ వెహికల్ యొక్క అలైన్మెంట్ అండ్ బ్యాలెన్సింగ్ సెంటర్ యొక్క మెషినరీ అంతా కూడా జర్మనీ నుంచి ఇంపోర్ట్ చేసుకొని ఇక్కడ మీకు అందుబాటులో ఉంచారండి.
Not only machines, we have trained our technician, Mr. Khan, Ayyappa and Ishwar. I welcome you here. Please come in front of the dais. Mr. Khan, Ayyappa and Ishwar. We have trained them in our training center, which is in Chennai.
So ఈ ముగ్గురు టెక్నీషియన్స్ కూడా మా యొక్క చెన్నైలో ఉన్న సెంటర్లో మేము ట్రైన్ చేయడం జరుగుతుందండి.
So I wish Mr. Khan, Ayyappa and Ishwar all the very best. Please do a good job.
సో అలైన్మెంట్ బ్యాలెన్సింగ్ సర్వీసెస్తో పాటుగా అదనంగా మీకు ఇక్కడ ట్యూబ్లెస్ టైర్స్ యొక్క రిపేర్, పంచర్స్ కూడా చేయడం జరుగుతుంది.
And we always tell that you should go with tubeless repair puncture only, because that is worldly acclaimed the best way of doing tubeless repair.
So మీకు ఇక్కడ ట్యూబ్లెస్ టైర్ పంచర్ చేయించేటప్పుడు సో మష్రూమ్ ప్లగ్ అని ఒకటి ఉంటుందండి. సో ఆ మెథడ్ని మాత్రమే మేము రికమెండ్ చేయడం జరుగుతుంది. అది మాత్రమే టైర్ యొక్క పర్ఫార్మెన్స్ని మంచిగా ఉంచుతుంది టైర్ పంచర్ అయినప్పుడు.
And also we provide nitrogen air. As you know, nitrogen air is the best for car tires. It will give more mileage for your tire, as well as it's a safe, safe air which can be used in tire.
So మీకు ఇక్కడ ఈ షోరూంలో నైట్రోజన్ కూడా అందుబాటులో ఉంటుందండి. సో అది మీ యొక్క ట్యూబ్లెస్ టైర్స్కి మీరు ఫిల్ చేయించుకోవచ్చు. సో అది మంచి మీ టైర్ని మంచి లైఫ్ ఇవ్వడం జరుగుతుంది. అలాగే మీరు నైట్రోజన్ వాడటం వల్ల టైర్ సేఫ్గా ఉంటుందండి.
And Mahalakshmi Tires, we have chosen Mr. Nageshwar Rao to be our franchisee in this town called Chirala.
So చీరాలలో ఇప్పుడు మహాలక్ష్మి టైర్స్ నాగేశ్వరరావు గారిని ఎంఆర్ఎఫ్ కంపెనీ ఈ యొక్క ఫ్రాంచైజీ అలైన్మెంట్ అండ్ బ్యాలెన్సింగ్ సెంటర్గా ఎంచుకుందండి.
So next time when you have a requirement for tire, for service, please do come in Mahalakshmi Tires Chirala.
So మీరు నెక్స్ట్ టైం ఏదైనా టైర్ పర్చేస్ చేయాలన్నప్పుడు కానీ, లేదంటే మీ వెహికల్కి ఏదైనా సర్వీస్ చేయించాలన్నా అలైన్మెంట్ బ్యాలెన్సింగ్, మీరు ఖచ్చితంగా ఈ మహాలక్ష్మి టైర్స్ని విజిట్ చేయాలని కోరుకుంటున్నామండి.
Regional sales manager Mister Renu Varghese గారికి, డిస్టిక్ మేనేజర్ ఈశ్వర్ కుసిరెడ్డి గారికి, సీనియర్ మేనేజర్ శ్రీ ఐవాన్ ఓస్వాల్డ్ గారికి, ఎంఆర్ఎఫ్ కస్టమర్లకు, బంధుమిత్రులకు తమ విలువైన సమయాన్ని వెచ్చించి షోరూం ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేసినందుకు గాను మహాలక్ష్మి టైర్స్ తరపున అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. MRF wheel alignment and balancing centre ద్వారా కస్టమర్లకు సేవ చేసే అవకాశాన్ని ఇచ్చిన ఎంఆర్ఎఫ్ వారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఈ షోరూమ్ ఇంత అందముగా డిజైన్ చేసినటువంటి ఇంజనీర్లకు మరియు టెక్నీషియన్స్కు మా ధన్యవాదాలు తెలుపుతున్నాము. మా షోరూమ్ ప్రారంభోత్సవాన్ని విజయవంతం చేసినందుకు మరోసారి అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
It's always better ladies to do. Here, here.
Yeah, look here, sir.
Like Thank you. Thanks for coming. So all the very best, Mr. Nageshwar Rao.